ఇప్పటిదాకా పెట్టింది కానీ ఒక్కసారి
రామా సాకక అమ్మా.
నేను
ఏందమ్మా అది? అమ్మా
మల్లమ్మ వాడిన రోలు రోకలని
ఏమవుతుంది మరి అలా పెడితే?
మనసులో కోరిక అనుకొని నిద్రపోయి పెట్టమ్మా.
ఒక్కసారి నువ్వు పెట్టు.
ఇరవై ఒక్క రూపాయి పెట్టు.
మూడు సారి వేస్తామ్మా.
పెట్టినామమ్మ ఇప్పటిదాకా ఒక్కసారి
ఇప్పుడు పెట్టినావు ఇంతకు ముందు.
మళ్ళీ ఎందుకు పెడుతుండ్రు?
ఒకటి పెట్టుకుంటాం అయ్యో మేము.
సేవకులా
ఆ, పెట్టినా కానీ అమ్మ మస్తు సార్లు వచ్చింది నీకు.
పరిచయం ఆడవాడు.
ఖచ్చితంగా సంతానం కావాలి. అటు పెడితే నీకు నిల్చుంటేనే ఇక నమ్ముకో. అబ్బా
ఖచ్చితంగా.
అంతే దయ్య.
ఇంకా చాలు చాలు. వాళ్ళు చేసినట్టు వాళ్ళు చేసినట్టు మీరు చేస్తుండ్రా?
ఒక్కసారి ఒక్కసారి అట్లా
ఒక్కరు చేస్తే అందరు అదే చేస్తారు. ఒక్కసారి నిలబడిందంటే ఇంక జరగాల మీకు.
ఇక జరగాలి ఇక మరి.
తల్లి నుంచి
మళ్ళీ పరిచయిస్తే ఇంక అట్లా అవుతుంది.
ఆ, ఇప్పుడు దా దీనికోసం
అంటే తన నా కోసం ఇదేమో తన కోసం.
మా అమ్మ మా అమ్మ మా అమ్మ చేత పెట్టిద్దామని నేను పెట్టుకున్నా కానీ చూస్తా మరి.
ఫస్ట్ నిలబడిందిలే.